నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైల క్షేత్రంలో ఉగాది మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఉత్సవాల చివరి రోజున శ్రీ స్వామి అమ్మవార్లు అశ్వవాహనంపై కొలువుదీరారు. ఈ సందర్భంగా శ్రీ భ్రమరాంబకాదేవి నిజ రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాల నడుమ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు ఆలయ ప్రాంగణంలో గ్రామోత్సవం జరిగింది. ఉత్సవం ఎదుట కళాకారులు నృత్యాలు, ఢమరుక శంఖనాదాలతో ఆకట్టుకున్నారు. తిరుపతి కోదండరామస్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కోదండరాముడు ఉదయం సూర్యప్రభ వాహనంపై విహరిస్తూ భక్త కోటిని కటాక్షించారు. సూర్యప్రభ వాహనం నుంచి అనుగ్రహించిన శ్రీ కోదండరాముడి వైభవాన్ని తిలకించి భక్తులు తరించారు. భక్తులు కోలాటాలు ఆడుతూ నృత్యాలు చేస్తూ రామయ్యకు స్వాగతం పలికారు. దారి పొడవునా మంగళహారతులు సమర్పిస్తూ నీరాజనాలు అర్పించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో భద్రాద్రి
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రీరామ నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, శ్రీ సీతారామచంద్ర స్వామివారికి పంచోపనిషత్తుల ద్వారా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు చేశారు. శ్రీ సీతారామచంద్ర స్వామివార్లను నెమలి వాహనంపై ఊరేగించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాముండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో.
శ్రీరామని.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై వసంత నవరాత్రి ఉగాది ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశీర్వచన మండపంలో దుర్గాదేవిని తెల్ల చామంతులతో అర్చించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఇంద్రకీలాద్రి వాసిని దర్శించుకున్నారు. ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది రోజుల పాటు దుర్గమ్మ తల్లికి విశేష పుష్పార్చనలు జరగనున్నాయి. అనంతపురం జిల్లా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో రథోత్సవం ఘనంగా జరిగింది. ఉగాది ఉత్సవాల్లో భాగంగా ఆంజనేయ స్వామి మూలమూర్తికి సుప్రభాత సేవ, మహాభిషేకం చేశారు. అనంతరం స్వర్ణ కవచం, వజ్ర కిరీటం అలంకరణలో భక్తులకు దర్శనం కల్పించారు. తొలుత రథం ముందు హోమం, సంప్రోక్షణ, బలిహారణ జరిగింది. వివిధ పుష్పాలతో విశేషంగా అలంకరించిన శ్రీ సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి వాళ్ళ రథోత్సవాన్ని గ్రామ పురవీధుల్లో ఊరేగించారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు రథోత్సవాన్ని తిలకించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని ముద్దిరెడ్డిపల్లిలో చౌడేశ్వరి మాత జ్యోతుల ఉత్సవం వైభవంగా జరిగింది. శ్రీ చౌడేశ్వరి మాత విగ్రహంతో పాటు గ్రామ దేవతలైన పూజమ్మ, సత్యమ్మ, దుర్గమ్మ ఉత్సవమూర్తులను పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులు అమ్మవారి జ్యోతులు మోస్తూ నృత్యం చేశారు. ఈ వేడుకను తిలకించేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో హుండీ లెక్కింపు జరిగింది. పదిహేను రోజుల్లో స్వామివారికి కానుకల రూపంలో కోటి ఇరవై ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలకు పైగా ఆదాయం సమకూరింది. దీంతో పాటు తొంభై గ్రాముల బంగారం, తొమ్మిది కిలోల ఎనిమిది వందల గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చినట్లు ఈవో కృష్ణప్రసాద్ తెలిపారు. హుండీ లెక్కింపులో అధికారులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. వరుస సెలవులు కావడంతో స్వామివారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. రద్దీ కారణంగా ఉచిత సర్వదర్శనానికి నాలుగు గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటలు పట్టింది. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు చలవ పందిళ్లతో పాటు తాగునీటి సౌకర్యం కల్పించారు. మహబూబ్ నగర్ జిల్లా కొడంగల్లోని శ్రీ వెంకటేశ్వరాలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించిన రథంపై కొలువు తీర్చారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారికి రథోత్సవం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీమణి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివార్ల ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠించారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ యమధర్మరాజు ఆలయంలో భరణి నక్షత్రం పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి రుద్రాభిషేకం, మన్య సూక్తం, ఆయుష్య సూక్తంతో అభిషేకం, ఆయుష్ హోమం, హారతి, మంత్రపుష్పం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట బలిజపల్లిలోని శ్రీ గంగమ్మ తల్లి జాతరకు భక్తులు పోటెత్తారు. అమ్మవారి జాతర చాటింపు అనంతరం మూడు రోజుల పాటు ప్రత్యేక పూజలు చేసి జాతరను నేత్రపర్వంగా నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు అమ్మవారికి పొంగళ్లు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం ఆడపూరులో శ్రీ మంచాలమ్మ తిరునాళ్లు ఘనంగా ముగిశాయి. పెద్ద ఎత్తున తరలివచ్చిన మహిళలు అమ్మవారికి పొంగళ్లు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారికి ఊయల సేవ నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
బాపట్ల జిల్లా పిట్టలవారి మండలం చందోల్లోని స్వయంభు శ్రీ బగలాముఖి అమ్మవారి ఆలయంలో శాస్త్రోక్తంగా బగలాముఖి హోమం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు హోమాన్ని తిలకించారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్నారు. వేసవి వచ్చింది. నెమ్మదిగా హిమవత్ పర్వత శ్రేణులు మంచు దుప్పట్ల నుంచి బయటపడుతుంటాయి. వాతావరణం అనుకూలించడంతో దేవభూమి ఉత్తరాఖండ్ యాత్రికులను రారమ్మంటుంది. దేశ విదేశాల నుంచి పర్యాటకులు ఉత్తరాఖండ్ బాట పట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఉత్తరాఖండ్లో ముఖ్యంగా చార్ధామ్ యాత్ర చాలా విశిష్టమైనది. యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయ ద్వారాలు తెరిచేందుకు ముహూర్తం ఖరారయింది. చార్ధామ్ యాత్రకు వచ్చే వారం నుంచి రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభమవుతున్నాయి. గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయాలు మే పన్నెండున భక్తుల సందర్శనకు తెరుచుకోనున్నాయి. యమునోత్రి ఆలయ ద్వారాలు ఎప్పుడు తెరుస్తారనేది ఈ నెల పద్నాలుగున ఖరారు కానుంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.